అకాల వర్షం పెనుగాలులో వడగళ్ల ధాటికి అరటి తోటలు నేలకూలేయి లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టిన రైతన్నలు ఇవాళో రేపు అరటి గెలడు కోసమే సమయంలో తీవ్ర నష్టం సంభవించింది ఇలాంటి క్లిష్ట సమయంలో నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకోవాలి ఇన్పుట్ సబ్సిడీ అందించి ఎంత కొంత ఆసరగా నిలబడాలి కానీ ఈ సర్కారు ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టకపోవడంతో రైతులకు ఇన్సూరెన్స్ వచ్చే పరిస్థితి లేదు ఇలాంటప్పుడు ప్రభుత్వమే పూర్తి స్థాయిలో ఆహా పరిహారం అందించి రైతులను ఆదుకోవాలని వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు పడిపోయిన గెల్లలను కూడా కొనుగోలు చేసేలా అప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు వైఎస్ఆర్ జిల్లా లింగాల మండలంలో భారీ ఈదురు గాలులు అకాల వర్షాలకు నేలవారిన అరటి తోటలను వైఎస్ జగన్ పరిశరించారు తాతిరెడ్డి పల్లె కోమనులలో అరటి తోటలోకి వెళ్లి రైతులను ఓదార్చే నష్టాన్ని తీశారు కోమనుత్నాల వద్ద తోటలో మీడియాతో మాట్లాడారు వైఎస్ఆర్ జిల్లాలోని లింకాల మండలంతో పాటు అనంతపురం జిల్లాలోనే దాడి దాడితోట తదితర గ్రామాలలో దాదాపు నాలుగు వేల ఎకరాల్లో అరటి తోటలకు నష్టం జరిగినట్లు తెలుస్తుందని చెప్పారు ఇక్కడే ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కనిపిస్తుంది పులివెందల అన్నది అరటికి సంబంధించి రాష్ట్రంలోనే అత్యధిక సాగు చేస్తా ఉన్న ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే అరటి సాగులో పులివెందుల రాష్ట్రంలో నెంబర్ వన్ పులివెందల అరటి సాగులో ఇక్కడ పులివెందల రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టడం జరిగింది మా ప్రభుత్వం ఎలక్షన్లకు పోక దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది ఎంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వంలో ఉంది అని అంటే కనీసం దానికి యూజర్ ఏజెన్సీని టెండర్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి యూజర్ ఏజెన్సీకి దాన్ని అప్పజెప్పి కనీసం దాన్ని వాడుకలేకి కూడా ఈ ప్రభుత్వం తీసుకొని తీసుకొని రాకుండా ఈ ప్రభుత్వం నడిపిస్తూ ఉంది అని అంటే వీళ్ళకి రైతుల మీద ఎంత కపట ప్రేమ ఉంది అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అవసరం అక్కడే కన్నా యూజర్ ఏజెన్సీని కన్నా ఇచ్చి ఉండింటే ఐదు వందల మెట్రిక్ టన్నులకు సంబంధించిన సామర్థ్యం ఆ కోల్డ్ స్టోరేజ్లో ఉంది కాబట్టి యూజర్ ఏజెన్సీని గన పెట్టి ఉండింటే ఆ యూజర్ ఏజెన్సీ అరటికి సంబంధించిన కొనుగోలు చేసేవాడు వీళ్ళు రైతన్నలు ఆ యూజర్ ఏజెన్సీ అక్కడ పనిచేస్తూ ఉంది కాబట్టి వీలైనా కూడా అక్కడ పెట్టుకునే పరిస్థితి ఉండేది మా ప్రభుత్వ హయాంలో ఏ రకంగా ఎక్స్పోర్ట్ చేసినాము రెండు కంటైనర్లను పెట్టి అరటి అరటికి సంబంధించి అవి ఇంకా ప్రోత్సహించండి ప్రో ఇంకా ప్రోత్సహించబడేటివి ఈరోజు చూస్తే ఎంత దారుణమైన పరిస్థితి ఏంటంటే ఒకవైపున రైతుల పరిస్థితి ఈ వర్షాల వల్ల ఈ గాలుల వల్ల ఇటువంటి దారుణమైన పరిస్థితి ఒకవైపున ఉంటే మరోవైపున రేటు చూస్తామా అంటే నెల కిందట ఇరవై ఆరు వేలు పలికిన రేటు ఈ రోజు తొమ్మిది వేల రూపాయలు పడిపోయిన పరిస్థితులు చూస్తా ఉన్నాం కూడా కాదు సార్ ఎంత తొమ్మిది వేలు కాదు ఆరు వేలు అని చెప్తున్నారు రైతులందరూ ధర పడిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నది రైతును ఎక్కడ పట్టించుకుంటా ఉంది అని